విశాఖలో కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపిక హాట్ టాపిక్ గా మారింది. గండి బాబ్జీ, పీలా గోవింద్, బైరా దిలీప్ రేసులో ముందున్నారు. నిన్న బైరా దిలీప్ తో కమిటీ సమావేశమైంది. మధ్యాహ్నం కల్లా బైరా దిలీప్ పేరు ఖరారయ్యే అవకాశం ఉంది. ఇక వైసీపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఇవాళ బొత్స నామినేషన్ వేయనున్నారు. ఎమ్మెల్సీ ఉప ఎన్నికలలో మొత్తం 839 ఓట్లున్నాయి. ఇందులో టీడీపీ బలం 200కు పైగా ఉంది. వైసీపీ అసంతృప్తులను గుర్తించి వారిని గుంజితే గెలుపు ఖాయమని కూటమి లెక్కలు వేస్తుంది. ఎన్నికలయ్యాక కూటమి వైపు వచ్చిన వారు ఆపరేషన్ ఆకర్ష చేపడితే వచ్చేవారితో కలిపితే ఎమ్మెల్సీ పదవి కైవసం అవుతుందని టీడీపీ లెక్కలు వేస్తుంది. ఈ నెల 30న ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ఉండగా ఇప్పటికే క్యాంపు పాలిటిక్స్ షురూ అయ్యాయి. విశాఖలో కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపిక హాట్ టాపిక్ గా మారింది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర లైవ్ లో అందిస్తారు. రవిచంద్ర, ఏంటి ఈ రోజు అభ్యర్థి ఫైనల్ అయ్యే ఛాన్స్ ఉందా? రేస్లో ఇద్దరు ముగ్గురు పేర్లు వినిపిస్తున్నా, ఎవరిని ప్రకటించే ఛాన్స్ ఉంది? డీటెయిల్స్ ఏంటి దీనికి సంబంధించి?
అనేక తర్జన భర్జనల తర్వాత ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థి విషయంలో తెలుగుదేశం పార్టీ హైకమాండ్ ఒక క్లారిటీకి వచ్చింది. మరికొద్దిసేపట్లో అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉంది. నిన్నంతా కూడా కూటమి తరపున కమిటీ విస్తృతంగా సమావేశాలు నిర్వహించింది. వివిధ ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే నియోజకవర్గాలకు ఇన్ఛార్జీల నుంచి అభిప్రాయాలు సేకరించింది. కేవలం పోటీ చేయటం ఒకటే కాదు, పోటీ చేస్తే మనం మ్యాజిక్ ఫిగర్ నెరవేరు కాగలుగుతామా లేదా, ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఎంతమంది ఓటర్లు ఇప్పుడు బలం ఉంది, ఎంత బలాన్ని మనం సమకూర్చుకోవాల్సిన అవసరం ఉంటుందనే లెక్కల విషయంలో చాలా పకడ్బందీగా ఒక అంచనాకు వచ్చిన తర్వాత నిన్న సాయంత్రం హైకమాండ్కి ఒక నివేదిక పంపించారు. దాని ప్రకారం 3-4 పేర్లు ఉన్నాయి. కానీ ప్రధానంగా బైరా దిలీప్ చక్రవర్తి పేరు దాదాపుగా ఖరారైనట్టుగా ప్రచారం జరుగుతుంది. ఆయన గత ఎన్నికల్లో అనకాపల్లి ఎంపీ టికెట్ నాశించి విస్తృతంగా పర్యటించారు. సర్దుబాట్ల కారణంగా సారి అవకాశం దొరకలేదు. ఆయనకు ఇప్పుడు ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తారనే ప్రచారం అయితే విస్తృతంగా జరుగుతున్న నేపథ్యంలో ఆయన పేరు దాదాపు ఖరారైనట్టుగా తెలియవచ్చింది. ఇక బైరా దిలీప్ చక్రవర్తి పేరును ప్రకటిస్తే ఆ ప్రకటించిన తర్వాత ఆయన నామినేషన్ దాఖలు చేస్తారు. ఇక బలాబలాల విషయం చూసుకున్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా కంఫర్టబుల్ మెజార్టీతో ఉంది. అయితే వారంతటా కూడా అందులో ఉన్న అసంతృప్త నాయకులందరినీ కూడా బుజ్జగించే ప్రయత్నం కానీ లేదా తమ వైపు తిప్పుకునే ప్రయత్నం కానీ ఇప్పటికే తెలుగుదేశం కూటమి చేస్తుంది. ఆ దిశగా కొంతమంది పార్టీలు ఇప్పటికే మారుతున్న పరిస్థితి ఉంది. ఓవరాల్గా తెలుగుదేశం పార్టీ తన కంఫర్టబుల్ మెజార్టీ అంటే 215 నుంచి 220 ఓట్ల వరకు వారికి ఖచ్చితమైన స్పష్టమైన మెజార్టీ ఉంది. ఆ తర్వాత కొంతమంది చేరికలు ఉన్నాయి. ఈ లెక్కను చూసుకున్నా కూడా 300 మంది వరకు కూడా తమ అధీనంలో ఉన్నారని తెలుగుదేశం కూటమి చెప్తోంది. మరో 115 నుంచి 120 మంది వరకు వస్తే ఈ ఎన్నికలను విజయవంతంగా కంఫర్టబుల్గా గెలుస్తామని కూడా చెప్తుంది. మ్యాజిక్ ఫిగర్ 426 వరకు ఉండే అవకాశం ఉంది. అంటే కొన్ని చేరికలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలోనే 425, 26 మధ్య మ్యాజిక్ ఫిగర్ ఉంటుంది కాబట్టి దానిని ఈజీగా అచీవ్ అవుతామని చెప్తున్న న్యాయంలో క్యాంపు రాజకీయాలు కూడా ప్రారంభమయ్యాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా తమ పార్టీకి సంబంధించిన ఓటర్లు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఇతర రాష్ట్రాలకు తరలించే ప్రయత్నం చేస్తోంది. మరోవైపు ఎమ్మెల్యేలుగా ఉన్న వారికి కూడా తెలుగుదేశం పార్టీ చాలా నిర్దిష్టమైన ఆదేశాలు జారీ చేసింది. క్యాంపులను, తాత్కాలిక క్యాంప్స్ ఆయా నియోజకవర్గాల్లో సురక్షితమైన ప్రాంతాల్లో క్యాంపులు రన్ చేయాలని, ఒకసారి నామినేషన్స్ ప్రక్రియ అంతా పూర్తయిన తర్వాత అవసరాన్ని బట్టి ఆ ఓటర్లను కూడా తరలించే ప్రయత్నం చేయాలని కూడా భావిస్తున్నారు. ఓవరాల్గా ఉత్కంఠగా అయితే తెరపడబోతోంది. తెలుగుదేశం పార్టీ ఈ ఎన్నికల్లో పోటీ చేస్తోంది. కంఫర్టబుల్ మెజార్టీతో గెలుస్తామని కూడా పార్టీ నాయకత్వం ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right Ravichandra, thanks for the updates.